మన కళాశాల విద్యార్థులు మీరు ఎక్కడ ఉన్నా కూడా మీ యొక్క నిత్య చదువును, మీ యొక్క ఆశయాన్ని, మీ యొక్క గోల్ను రీచ్ అయ్యేటట్టు మీరు కృషి చేయాలని, మీకు ఎటువంటి డౌట్లు ఉన్నా కూడా డిగ్రీ అయిపోయిన తర్వాత ఇక ముందు కూడా నిజ జీవితంలో కూడా మీకు మేమంటూ ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మన కళాశాల ఈరోజు మన టీచర్లను మీరు కలుస్తున్నారు, చూస్తున్నారు, మీరు మాట్లాడుతున్నారు, వాళ్ళ యొక్క సహకారం. ఇంకా ముందు ముందు కళాశాల డీసెంట్రలైజేషన్ అయింది, కళాశాల ఇంకా వికసించబోతుంది. కంప్యూటర్ పెద్ద హబ్ కాలేజీగా ఈ కాలేజీ కాబోతుంది. భవిష్యత్తు తరంలో మీరే ఈ కళా కళాశాల యొక్క ఉపాధ్యాయులుగా రా రాబోయే అవకాశం అనేది నూటికి రెండు వందల శాతం ఉంటుంది. కళాశాలలో వివిధ పీజీ కోర్సులు అనేటివి మనవి ఉన్నాయి. అందులో M A English, M A political science మరియు ఎంకామ్. ఇంకా కూడా బిల్డింగ్ మన కళాశాల అభివృద్ధి దృష్ట్యా, రాజకీయ నైపుణ్యం దృష్ట్యా మన కళాశాలకు ఎమ్మెల్యే గౌరవ ఎమ్మెల్యే శ్రీ గడ్డం వినోద్ గారు సింగరేణి కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద రెండు కోట్ల రూపాయలు పీజీ బిల్డింగ్కు కూడా వాళ్ళు ప్రపోజల్ పెట్టి మంజూరు చేయడం జరిగింది. దాన్ని సింగరేణి ద్వారా అప్రూవల్ వచ్చిన వెంటనే మన కళాశాలలో పీజీ బిల్డింగ్ అనేది స్టార్ట్ కావడం జరుగుతుంది. అదేవిధంగా మన కళాశాలలో అకామిడేషన్ లేకపోవడం వల్లనే ఎన్టీఏ అంటే జాతీయ బిఏ బీఈడి, బీఎస్సీ బీఈడి వంటి కోర్సు సంవత్సరం ఇవ్వలేకపోయిళ్ళు. వచ్చే సంవత్సరం కూడా ఆ కోర్సులు ఇవ్వడం జరుగుతుంది. మీరు చదివేటువంటి చదువు అనేది పరిశోధాత్మకంగా ఉపయోగపరంగా ఉండాలి. అదే వీళ్ళు చదివేటువంటి ఆనవాయితీ ఇక ముంచునైనా క్లోజ్ చేసుకోవాలని ఫైనల్ ఇయర్ విద్యార్థి సూచిస్తున్నాను. లైబ్రేరియన్లో ద్వారా నేను ఒక్కరోజు కూడా ఒక గైడ్, టెస్ట్ పేపర్ ఏం తీసుకోలే. పీజీలో ఉన్నటువంటి రెఫరెన్స్ బుక్లు అప్పుడు రెండు వేల ఆరు రెండు వేల నాలుగులో ఒక్కొక్క పదిహేను వందల రూపాయలు పెట్టి అప్పుడు టెక్స్ట్ బుక్ కొనుక్కున్నా. అంటే.